నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి చెడ్డ పేరు తీసుకురావడానికి చాలామంది ముందు వరుసలో ఉండేటట్టున్నారు. ఒకప్పుడు జనసేన పార్టీ కోసం ఎలాంటిది ఆశించకుండా ఒక సైనికుడిగా పనిచేయడానికి చాలామంది సింపథైజర్స్ ఉండేవాళ్ళు. కానీ అదేందో మరి జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే నిస్వార్థంగా పనిచేయడానికి ముందుకు వచ్చారో, ఎవరైతే పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీకి బలమయ్యారో వాళ్ళే ఇప్పుడు జనసేనకి పవన్ కళ్యాణ్కి బలహీనత అవుతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అది క్రింది స్థాయిలో ఉన్నటువంటి నాయకుల నుంచి పై స్థాయిలో ఉన్నటువంటి నాయకుల వరకు కూడా పవన్ కళ్యాణ్ యొక్క సిద్ధాంతాలకు విరుద్ధంగా పనిచేస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. నిన్ననే మనం తిరుపతిలో ఒక ఘటన చూసాం. చిన్న చిన్న బండ్లు పెట్టుకొని జీవనోపాధి కల్పించుకుంటున్నటువంటి వాళ్ళ మీద ఒక కార్పొరేటర్ సంబంధించినటువంటి వ్యక్తి, నేను జనసేన, నా పేరు పలానా, నేను పలానా డివిజన్కి సంబంధించినటువంటి నాయకుడిని అని నోటికి ఎట్ట వస్తట్ట మాట్లాడుతూ అసభ్యకరమైనటువంటి పదాలతో మాట్లాడుతూ దూషిస్తూ వాళ్ళ దగ్గర వాటాలు వసూలు చేసుకున్నటువంటి దీనస్థితికి నాయకులు దిగజారుతున్నారు. అంటే ఈ లోపం ఎవరిది? నాయకులు అలా రెచ్చిపోవడానికి గల కారణం ఎవరు అంటే ఒకప్పుడు ఉన్నటువంటి మానిటరింగ్ ఇప్పుడు లేదు అన్నది స్పష్టంగా జనసేన పార్టీలో కనిపిస్తుంది. దయచేసి పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా సరే క్రింది స్థాయి నాయకులు చేస్తున్నటువంటి యొక్క ఆగడాలను మీరు కట్టడి చేయకపోతే భవిష్యత్తులో మీకు చాలా డ్యామేజ్ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కింది స్థాయి నాయకులే కాకుండా ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒకప్పుడు ఇదే అంశాల మీద ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి యొక్క క్యాబినెట్ని మనమే విమర్శించాం. డ్రగ్స్ సప్లై చేస్తున్నారని, లేకపోతే గంజాయి పెంచి పోషిస్తున్నారని, లేకపోతే ఇంకోటి ఇంకోటి రకరకాలైనటువంటి ఆరోపణలు చేయడం మనం చూసాం కూడా. సో వాటిలో ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి చేపిస్తున్నాడు అనే ఆధారాలు లేక వాటిని నిరూపించకుండా గమ్ముకు కూర్చున్నాం. సో దానికి ధీటుగా ఇప్పుడు మీ పార్టీలోనే మీ పోలవరానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే చేసేటటువంటి సంఘ విద్రోహ కార్యక్రమాలు అనడంలో ఎలాంటి తప్పే లేదు. గాంజా కానీ మీ పోలవరానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే చిర్ర బాలరాజు చేస్తున్నటువంటి ఆగడాలు హద్దు ఆపు లేకుండా పోతున్నాయి అన్నది వాస్తవం. ఇది ఏదో మన తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి అంశం కాకుండా ఇది ఇంగ్లీషు పత్రికల్లో దాకా వెళ్ళింది అంటే ఒక్కసారి ఆ బాలరాజు గారి యొక్క చేతి వాటం ఎంతవరకు ఉందనేది ఒకసారి మీరు పరిశీలించుకోండి. ఈ స్థాయిలో ఆరోపణలు వెళుతున్నటువంటి జనసేన అధిష్టానం స్పందించకపోవడం, ఇది తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అన్నది మీరు పార్టీలో జరుగుతున్నటువంటి అంశాలను ప్రక్షాళన చేసుకోవాల్సినటువంటి బాధ్యత పార్టీ చీఫ్గా మీ మీద ఉంటుంది. ఇది ఒక పత్రిక కాకుండా స్థానిక సమాచారం కూడా ఇంచుమించు ఇలాగే ఉండడం అన్నది జరుగుతుంది. ఆల్రెడీ ఇది ఇంటర్నేషనల్ ఇష్యూ లెక్క అయ్యేటట్టుంది. పాయింట్ దీంట్లో ఏం రాస్తున్నారంటే MLA himself become a betting bookie అంట. వీళ్ళు ఏం రాస్తున్నారు ఒకసారి టూకీకి చదువుతున్నాయి. పోలవరం MLA Chirri Balaraju himself, తర్వాత MLA himself become a betting bookie running drugs network, is it true? అంటే ఆయన మీద ఈ యొక్క ఆరోపణలు, ఈయన బెట్టింగ్ సంబంధించినటువంటి బుకీగాను వ్యవహరిస్తున్నాడు, ప్లస్ డ్రగ్స్ని డ్రగ్స్ సరఫరా చేసేటటువంటి కార్యక్రమాల్లో కూడా ఉన్నాడు అన్నది వాళ్ళ యొక్క ఆరోపణ. సో ఇందులో నిజమేంటి అబద్ధమేంటి అన్నది మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కాబట్టి అది తప్పనిసరిగా మీకు మీ పార్టీకి పడేటువంటి మాయని మచ్చగానే నిలబడిపోతుంది. దయచేసి పార్టీలో జరుగుతున్నటువంటి యొక్క క్రియాశీలకంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటటువంటి ఆగడాలు కానీ లేకపోతే ఎదుటివారిని భయభ్రాంతులు చేసేటటువంటి కార్యక్రమాలు కొన్ని జరుగుతున్నాయి. దయచేసి మీరు వీటిలాంటి వాళ్ళ మీద ఇంకా ఇతని గురించి డెప్త్గా వెళ్ళడం కంటే కూడా టూకీగా డిస్కస్ చేసుకుని పక్కన పెట్టడం బెటర్. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకోవడం ఎంతవరకు మీకు ప్లస్ అయిద్దో మాకైతే తెలియదు. కానీ alleged by his running to betting network and drugs trafficking అంట. Not only limited to Polavaram but extend to border కూడా, అంటే పోలవరంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా ఇవి సరఫరా చేసేటటువంటి పరిస్థితికి వస్తున్నారు. అంటే పోలవరం పక్కన ట్రైబ్స్ ఏరియాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ ఎప్పుడైతే మనం అధికారంలో రాకముందు ఆనాటి అధికారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద మనం ఎట్లయితే విరుచుకుపడ్డామో, ఇది తప్పు, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాము, రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నాశనం చేస్తున్నాము అని మనం ఎలా అయితే మనం మాట్లాడామో, ఇప్పుడు అలాంటి సంస్కృతి అలాంటి కల్చరే మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చేస్తున్నారంటే ఒకసారి మీరు పునరాలోచించుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ ఇలానే కంటిన్యూగా వదిలేస్తే కనుక రానున్న రోజుల్లో మిగతా పార్టీలకి మీ పార్టీకి అలా వ్యత్యాసమే ఉండదు. తస్మాత్ జాగ్రత్త. Thank you.